పీడిఎస్ బియ్యంపై అక్రమ రవాణాపై ప్రధానంగా చర్చ. నిన్న పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రకంగా సుదీర్ఘంగా 2 గంటల పాటు కొనసాగించారు. మరొక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే అసలు ఈ స్టెల్లా షిప్ అనే దాన్ని సీజ్ చేసే అధికారం డిప్యూటీ సీఎంకి ఎక్కడ ఉంది అని ఇప్పుడు కలెక్టర్ గారు కొద్దిసేపటి క్రితమే ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కాకినాడ స్టెల్లా షిప్ను సీజ్ చేశాం, దీనికి సంబంధించి revenue, police, civil supply, port, customs అధికారులతో టీము కూడా ఏర్పాటు చేశారు.
మంచిది చేశారు. ఆ బియ్యం ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అవన్నీ కూడా మేము కృష్ణమోహన్ అనుకుంటా కలెక్టర్ పేరు, అవన్నీ మేము వెల్లడిస్తామన్నారు.
అవును, కృష్ణమోహన్ కాదు, షణ్మోహన్.
చెప్పండి షణ్మోహన్, ఇవి మీరు తేల్చండి.
షణ్మోహన్.
ఆ బియ్యం ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడ ఎగుమతి చేశారు ఇవన్నీ. రెండోది, అసలు గోడౌన్లు ఎన్ని గోడౌన్ల మీద కేసులు పెట్టారు ఈ 3 నెలలు, పాత విషయం వదిలేయండి. ఈ 3 నెలల్లో ఏ ఏ గోడౌన్ల మీద కేసులు పెట్టారు, ఎవరి మీద నిఘా పెట్టారు, ఈ బియ్యం ఎక్కడి నుంచి వచ్చే అవకాశం ఉంది, అది మీరు చెప్పండి, అది మీరు తేల్చండి. మూడో విషయం, ఇప్పుడు ఒక ఆరోపణ చేస్తున్నారు, ఈ పడవను పట్టుకున్నారు కానీ ఆ పడవను పట్టుకోలేదని, అది దాని నిజాలు ఏంటో కూడా మీరు పారదర్శకంగా చేయండి, ట్రాన్స్పరెంట్గా చేయండి.
అవును అవును.
ఈ సందేహాలు అవన్నీ ఎందుకు? కార్మిక సంఘాలు కూడా నేను ఒక ప్రకటన చేసి, కాకినాడ పోర్టు కార్మిక సంఘాలు ఒక ప్రకటన చేసి ఏమని అంటే, మీడియా హడావుడి తప్ప ఇంతవరకు ఆ గోదాముల నిర్వాహకులపై ఎన్ని కేసులు పెట్టారో బహిర్గతం చేయాలి, ఎవరు సేకరిస్తున్నారు, ఎవరు విదేశాలకు తరలిస్తున్నారు, విజిలెన్స్ అధికారులతో పూర్తి విచారణ చేయించండి అని చెప్తున్నారు. ఇంకొకటి, ఇది జరిగింది కాబట్టి యాంకరేజ్ పోర్టే అనుమానించాలి. అరబిందో వాళ్ళు తీసుకున్నప్పటి నుంచి అరబిందో వాళ్ళతో కావాలంటే మీరు అది ఏం చేసుకుంటారో వాణిజ్య యుద్ధాలు మీరు చెయ్యండి, కానీ ఆ పేరుతో యాంకరేజ్ పోర్టు ప్రతిష్టకు భంగం కలిగిస్తే దాని మీద ఆధారపడి 20,000 మంది కార్మికులు బతుకుతున్నారండి. అక్కడ ఏదన్నా కొంత సందేహాలు కలిగి లేకపోతే దాన్ని ఏదో ఆపడం ఇట్లాంటివి చేస్తే ఒక విధంగా వాళ్ళందరి యొక్క ఉపాధి ఏమైపోతుందని వాళ్ళు చాలా ఆందోళన పడుతున్నారు. నాకు పెద్ద సందేహం, నిన్న మనం మాట్లాడాక నాతో కొంతమంది అడిగారు, అసలు ముఖ్యమంత్రికి తెలిసి వెళ్ళారా లేదా, చెప్పి వెళ్ళారా లేదా అంటే చంద్రబాబు చెప్పినా అక్కడికి ఆయన రానిలేదా?
సార్ ఓకే.
3 నెలల నుంచి ఇదంతా జరుగుతుంటే చంద్రబాబుకు చెప్పలేదా?
ఓకే.
ట్రాన్స్పరెన్సీ బయటి వాళ్ళకి సరే, అసలు ఇంటర్నల్గా ఆయన మంత్రివర్గం అంతటి తరఫున ఆయన అక్కడికి వెళ్ళారా, లేదా తొందరగా ఏదో సమాచారం వస్తే వెళ్ళారా? సో ఇక్కడ ప్రశ్నలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నాదెండ్ల మనోహర్ మాట్లాడారు కొన్ని, ఎన్ని బియ్యం ఎగుమతి అవుతున్నాయి, అలాగే బియ్యం సేకరణ మేము ఎక్కువ చేస్తున్నాము జగన్ కంటే, సంతోషమే. కానీ దీన్ని పారదర్శకంగా సమగ్రంగా చేసి పూర్తి వివరాలు పంచుకుంటే చాలా మంచిది తప్ప ఇదిగో అదిగో అనుకుంటూ దీని మీద టెన్షన్ పెంచితే మటుకు ఉపయోగం లేదు. నేను ఒకటి, కార్మిక సంఘాలు, కార్మికులు, ఆధారపడిన వాళ్ళు, చుట్టుపక్కల వ్యాపారులు కూడా ఆందోళనకు గురవుతున్నారు. ఈ కాకినాడ రేవుకి ఏదైనా అవుతుందేమో, ప్రత్యేకించి పెట్టుబడులు పెట్టి దాన్ని పెంచారు, డీప్ సీపోర్టు, ఈ యాంకరేజ్ ఇదంతా కూడా, దీన్ని ఏమాత్రం భంగం కలగకూడదు అనేది అది ఓ పాజిటివ్ సంకేతం కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది.
బియ్యం మీద మీరు మ్యాక్సిమం స్టెప్ తీసుకోండి, కానీ తొందరగా బహుశా మంత్రివర్గ సమావేశం తర్వాత అయినా సరే ఒక సమగ్ర ప్రకటన వస్తుందేమో చెప్పాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు గారే చెప్తే చాలా మంచిది, ఎందుకంటే అంత పవన్ కళ్యాణ్ ద్వారా జరిగింది కాబట్టి.
అవును.
ముఖ్యమంత్రి దీని మీద చెప్పింది, ఇప్పుడు కలెక్టర్ చెప్పింది కూడా పూర్తిగా లేదు, మేము ఇంకా కొనసాగిస్తాము, విచారణ చేస్తాము, ఈ పద్ధతిలోనే ఆయన చెప్తూ ఉన్నారు. సో క్వశ్చన్స్ ఎక్కువగానే ఉన్నాయి, ప్రశ్నలు మిగిలే ఉన్నాయి, ఇంకా చాలా భయాలు కూడా ఉన్నాయి.
ఓకే సార్, మరొక అంశం కాకినాడ పోర్టు వ్యవహారంలో కొత్త పరిణామం చోటు చేసుకుందండి. ఎందుకంటే కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్లో 41.12% వాటాను అరబిందో దౌర్జన్యంగా దక్కించుకుందని సిఐడికి ఫిర్యాదు చేశారు. సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్కు ఫిర్యాదు చేసిన Kakinada seaport limited chairman KV Rao.
KV Rao నేను నిన్నే చెప్పా కదా, నిన్న చెప్పా, ఇందాక కూడా చెప్పి చెయ్యండి.
అవును.
వాణిజ్య యుద్ధాల్లో మీరు అటువంటిది ఏదైనా జరిగిందని మీరు భావిస్తే మీరు దాన్ని చెయ్యండి. ఇందాక మనం అనుకున్నటువంటిది అదే కదా, అలవైకుంఠపురంలో కథ అంతా అదే కదా.
అవును. <laughs>
ఈ ఫ్యామిలీ వీళ్ళది దక్కించుకోవడానికి సముద్రఖని ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాడు, ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో దాన్ని అర్జున ఆపుతూ ఉంటాడు. సో అటువంటిది ఏదైనా జరిగిందంటే అదే స్టోరీ. అది తీసింది కూడా కాకినాడలోనే ఎక్కువ భాగం ఆ సినిమా.
అవును. <laughs>
మరి తెలిసే తీసుండొచ్చు కూడా బహుశా. ఆ సినిమాలో ఆ పోర్టు దక్కించుకోవడం, ఈ స్టోరీ అంతకుముందు కదా దువ్వాడ జగన్నాథం డీజే వచ్చినప్పుడు కూడా అది ఎక్కువగా అగ్రిగోల్డ్ సమస్యను పెట్టుకొని తీశారన్నారు.
డీజే
మరి ఇది దీని దృష్టిలో పెట్టుకొని తీశారేమో మనకు తెలీదు. అటువంటివి ఏమైనా ఉంటే మీరు చేయండి, సిఐడిలకు ఫిర్యాదు చేయండి, సిఐడిలను చెయ్యమనండి. కానీ అక్కడ ఉన్న ఆ ఎన్విరాన్స్ను, ఎంప్లాయ్మెంట్ను, ఆ general image of Kakinada port అనేదాన్ని దెబ్బతినకుండా చూడాల్సిన అవసరం ఉంది. మూడోది ట్రాన్స్పరెన్సీ ఉండాల్సిన అవసరం ఉంది. అరబిందో వాళ్ళు బహుశా చాలా రోజులైంది అది జరిగి, దాని మీద మీరు తప్పకుండా ఇప్పుడు అదాని మీదే అంతర్జాతీయ చర్చ జరుగుతుంటే లేదు, కానీ ఇక్కడ ఏదైనా తప్పు ఉందంటే మీరు చేయొచ్చు, దానికి దీనికి సంబంధమే ఉంది. ఇవన్నీ కలగాపులగం చేయాల్సిన అవసరం లేదు. నిజంగా ఇప్పుడు నాకు సందేహం వస్తుంది, ఇప్పుడు ఆ సినిమా, ఆ స్టోరీ, అది కాకినాడలో తీయటము ఇదంతా చూస్తే, అంటే అది 3 ఏళ్ల కిందట అనుకోండి, కరోనా టైంలో అది కాబట్టి.
అవును
He is all welcome, KV Rao గారైనా ఇంకెవరైనా.
సార్, ఏంటి ఇప్పుడు కొత్తగా మంత్రి పయ్యావుల కేశవ్ ఆ వియ్యంకుడు షిప్ అని చెప్పి అదొకటి వస్తుందండి.
ఇంకా ట్రాన్స్పరెన్సీ అయినప్పుడు అన్నీ వచ్చేస్తాయి కదా. పయ్యావుల కేశవ్ వాళ్ళు ఉంటే ఉండొచ్చు అండి, వియ్యంకులు, బంధువులు, బావమరుదులు, లేకపోతే బాబాయిలు, మామయ్యలు, ఎవరెవరు ఏమేమి వ్యాపారాలు చేస్తున్నారో వాటి ఎవరున్నా సరే విషయాలు బయటపెట్టండి.
అవును.
అందుకే ఒకటండి, సమగ్ర విచారణ జరపండి, సంపూర్ణంగా ప్రజలతో పంచుకోండి, పారదర్శకంగా వ్యవహరించండి.
రేవును కూడా కాపాడండి. రేవును కాపాడడం కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు ఉన్న ఒకే ఒక పెద్ద అసెట్ విడిపోయాక ఆ పెద్ద రేవు Coastal corridor కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఒకటి ఉంది కదా.
అవును, సుదీర్ఘమైన coastal corridor. అవును.
నేను నిన్న కూడా చెప్పాను, అక్కడ బియ్యం ఎగుమతి ఎక్కువగా జరుగుతుందనేది అందులో ఒక పార్ట్ సరైందే, అది కావాలని పెంచుకుందే, మనం ఉద్దేశపూర్వకంగా పెంచుకుందే.
ఓకే.
తప్పు చేసిన వాళ్ళని మీరు పట్టుకోండి, తప్పకుండా పట్టుకోండి. మంత్రివర్గం కూడా నేను నిన్న చూశాను, అచ్చెన్నాయుడు నాదెండ్ల మనోహర్ కూడా మాట్లాడారు. దాని మీద ఒక పడవ గురించి ఏదో చేస్తాము, ఒక ఉపసంఘం కూడా దీనికోసం నియమిస్తూ ఉన్నారు. Welcome.
Sir, ఇందులో పెద్ద తలకాయలు ఉన్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం వెనుక అది పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. ఎవరి గురించి ఈయన ప్రస్తావించి ఉంటారు? పెద్ద తలకాయలు అంటే ఎవరు ఆంధ్రప్రదేశ్లోనా?
అదే నేను చెప్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అవన్నీ ముందే తెలుసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత చేస్తుంటే చాలా బాగుండేది అంటున్న, బండి ముందు గుర్రం వెనక. ఇప్పుడు ఇంత హడావుడి జరిగిన తర్వాత ఇంకా తలకాయలు తప్పించుకునే ప్రయత్నం చేస్తాయి కదా. ఇప్పటికైనా కానీ మీరు ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా చేయండి. ఇంకా దాని గురించి ఉన్నాయా లేదా బుర్ర పగలగొట్టుకోవడం ఎందుకు? రెండవది, అలా వెళ్ళడానికి అధికారం ఉందో రానివ్వలేదు అన్నది నాకు నచ్చలేదండి. అప్పటికి ఇప్పటికి కూడా 3 నెలల నుంచి నన్ను రానివ్వట్లేదు అని ఉప ముఖ్యమంత్రి అంటే ఏంటండి? మిమ్మల్ని రానివ్వకుండా ఉండేటంత శక్తులు ఎవరున్నారు? ఉంటే కంటే ఉప ముఖ్యమంత్రి కంటే పవర్ఫుల్ ఎవరుంటారు? ఉంటే కంటే ఉప ముఖ్యమంత్రి కంటే పవర్ఫుల్ ఎవరవుతారు రాష్ట్రంలో?
అవును, అంతే.
ముఖ్యమంత్రి ఉంటాడు, అంతే కదా.
అంటే ఇది ఈయన గురించి అన్నారా లేకపోతే వేరే ఏమన్నా అన్నారా?
నేను ఈయన గురించి అన్నాడని నేను చెప్పడం లేదు. ఆ మాట మీరు అంటున్నారంటే ఆ మాఫియా మీకంటే పవర్ఫుల్ అంటున్నారు. రెండు తప్పే, రెండు కూడా ప్రమాదమే కదా.
అవును, అంటే ఢిల్లీ ఇన్వాల్వ్మెంటు, కేంద్రం ఇన్వాల్వ్మెంట్ ఉందని కొన్ని వార్తలు.
మాట్లాడితే మనకు అమిత్ షా, మోడీ మనకు చాలా ఇది రాత్రి ఫోన్ చేశారు, లేకపోతే చాలా ఇది అంటుంటారు కదా. మిమ్మల్ని కాదని ఢిల్లీని ఇన్ఫ్లుయెన్స్ చేసేటంత శక్తులు అక్కడ ఉన్నాయా? ఉన్నాయంటే రాష్ట్ర రాజకీయాలు మరొకసారి కొత్త చూపుతో చూడాల్సి వస్తుంది.
అవును.
అంటే ఇందులో చిక్కుముళ్ళు ఎక్కువ ఉన్నాయండి. అందుకే నేను లేదు Pawan Kalyan Chandrababu Naidu somebody come and clear the air. మీరు విచారణ కోసం సిఐడి విచారణ అంటున్నారు, సిబిఐని అడుగుతా ఉంటున్నారు, ఉపసంఘం వేస్తూ ఉన్నారు, అన్నీ welcome. కానీ బియ్యానికి కాకినాడ రేవుకు ఇబ్బంది లేకుండా చూడండి, నెంబర్ 1. నెంబర్ 2, ఇది ఒక సస్పెన్స్ లాగా సస్పెన్స్ సీరియల్ లాగా సాగించడం కంటే దాన్ని తగ్గొట్టండి, ఫినిష్ చేయండి. అది ఇక్కడ జరగాల్సింది. అందరూ అదే అడుగుతున్నారు. కార్మికుల్లో ఉన్న భయాలు పోగొట్టండి. మేము కాకినాడ రేవుకేమి హాని చేయము, దాన్ని మరింత అభివృద్ధి చేస్తాము అనే పద్ధతిలో మీరు ఒక మాట ఇవ్వండి.
అవును
కేవీరావు గారి కంప్లైంట్ మీద మీరు తప్పకుండా
సార్, ఇదంతా ఏంటి ఒక ప్రైవేట్ పోర్టు వల్ల వచ్చిన అంశంగా చూడొచ్చా
ఏది
ఇది కాకినాడ పోర్ట్ అన్నది?
అసలు రేపు పోర్ట్లన్నీ అదానికే కదండి ఇస్తున్నారు. కృష్ణపట్నం మొన్నే ఇచ్చారు,
అదాని ఇన్వాల్వ్మెంట్ లేనట్టున్నది కదా కాకినాడ పోర్టుకి.
ఇక్కడ లేదులే, ఇక్కడ లేదు. నేను చెప్తుంది దేశంలో అసలు వాళ్ళ ప్రధాన వ్యాపారమే పోర్ట్స్, ఎనర్జీ.
అవును, పోర్టులన్నీ ఇస్తున్నారు.
కాకినాడది కూడా గేట్వే ఆఫ్ పోర్ట్ ఏదో ఉంది, ఆ కంపెనీదే అది. అది ప్రైవేటైజేషన్ జరిగినటువంటి పరిస్థితి ఇది.
సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించిన అంశంలో ఓకే, బియ్యం అన్నది ఒక అంశం అండి, దాన్ని ఖచ్చితంగా అక్రమ రవాణా చేస్తారు. కానీ దీన్ని బేస్ చేసుకుని ఉగ్రమోకలు కానీ ఒకవేళ ఎంటర్ అయితే పరిస్థితి ఏంటన్నదని ఆయన రైజ్ చేశారు.
సరే అండి, ఇదేనండి ఇలాంటి మాటలే మీరు హోంశాఖతో చర్చించండి సార్. ఇలాంటివి మీరు బయట పెడితే ఉపయోగమా అన్నారు? పట్టుకోవాలంటే మీకు ఆధారాలు ఉంటే మీరు చెయ్యండి తప్ప ప్రతి దాన్ని కూడా ఒక ఎక్కడికో ఒక ఎండుకు తీసిపోయి చాలా ప్రమాదం జరిగిపోయింది జరిగిపోయింది అని <coughs> సారీ, ప్రమాదం జరిగే సూచనలే ఉంటే లోపల మరింత నిగూఢంగా చేయాలి.
అవును.
ఇప్పుడు తిరుపతి ఉందండి, మీరు బహుశా మీ చర్చలో అది కూడా పెట్టారు, అక్కడ ఒక ప్రచారం చేశారు, దాన్ని మీరు అరికట్టండి ఇప్పుడు.
అవును
కానీ అన్యమత ప్రచారం ఏంటి? అన్యమతాన్ని ఎలా అంటారు మీరు? గుళ్ళో తిరుపతి కొండ మీద అన్యమత అంటే ఒక అర్థం ఉంది, యూనివర్సిటీలో అన్యమత ఏంటండి? యూనివర్సిటీకి ఓ మతం ఉందా? అంటే ఈ చర్చలు ఎక్కడికెక్కడికో తీసిపోతున్నారు. లేదా క్రైస్తవ ప్రచారం అనండి, ముస్లిం ప్రచారం అనండి, లేకపోతే జైన ప్రచారం అనండి, అన్యమత ఏముంది రాజ్యానికి కానీ సంస్థలకు కానీ లేదా. తిరుపతి అంటే వేరు, అది రిలీజియస్ ప్లేస్ కాబట్టి.
అవును.
ఇప్పుడు ఆయన చేస్తున్నాడు, ఆయన తీసుకుపోయారు. కానీ ఎవరండి దాడి చేశారు? బజరంగ్ దళ వాళ్ళు వెళ్ళారు అక్కడికి. బజరంగ్ దళ వాళ్ళు అడ్డుకోవడం ఏంటండి? బజరంగ్ దళ్ ఒక మతం, వాళ్ళ మతతత్వం తెలుసు, అది యూనివర్సిటీ వాతావరణానికి ఏమవుతుంది? నేను చెప్తుంది ఏంటంటే అయిపోయింది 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 అని ఒక ఆందోళనకర వాతావరణం సృష్టించడం కంటే అప్రమత్తంగా, అడ్వాన్స్గా, అంతర్గతంగా చర్యలు తీసుకొని ఏం జరిగిందో చెప్పండి, మీరు కమిటీలు వేయండి, మీరు హోంశాఖతో మాట్లాడండి.
ఓకే
అంతేగాని దాన్ని స్టోరీ పెంచుకుంటూ పోవడం వల్ల ఉపయోగం లేదు. తుంచాలి కదా మనం.
సార్.
నిజంగా కాకినాడ మీకు సందేహం ఉంటే government send a report, a secret or confidential report to the home department, their home department at Delhi, and ask them to take appropriate steps. అవి మీడియా కాలమ్స్లో, డైలీ కాలమ్స్లో, ఛానల్స్ యొక్క డ్రాయింగ్ రూమ్లో అవి డిసైడ్ కావు కదా.
సార్
అది ముందు జరగాలి కదా. నేను సీరియస్గానే చెప్తున్నా, మీకు సందేహాలే ఉంటే, మీకు ఆధారాలే ఉంటే అప్పుడు మరింత అప్రమత్తంగా మీరు ఉండి ఉండాల్సింది.
ఓకే.
But you continue that. ఇప్పుడు విశాఖ రేవులో డ్రగ్స్ దొరికాయి ఎన్నికలకు కొంచెం ముందు, భారీగా టన్నుల్లో దొరికినవి వైసీపీ వాళ్ళు అన్నారు, వాళ్ళేమో కాదు పురంధేశ్వరికి ఏదో బంధుత్వం అన్నారు, ఏదో అయిపోయింది, అది మళ్ళీ ఆగిపోయింది.
అవును.
చాలా చర్చలు హైదరాబాద్ డ్రగ్స్తో సహా ఒక దాకా వస్తున్నాయి, తర్వాత ఆగిపోతున్నాయి,
అసంతృప్తి, అసంపూర్ణం.
అసంపూర్ణంగా ఆగిపోతున్నాయి. అప్పటి వరకు ఆందోళన, ఆతృత, అదేదో ఎజెండా కదా, 1 వీక్ ఎజెండా లాగా 1 వీక్ మీడియాకు పని పెడతారు, నెక్స్ట్ వీక్ మళ్ళీ వేరే టాపిక్. ఇప్పుడు కాబట్టి నిన్న మనం వర్మది కూడా చాలా మనం మాట్లాడాక వర్మ మీడియాతో మాట్లాడారు.
అవును, మీడియా మాట్లాడారు.
సరే ఏది అడిగినా చెప్తా అన్న పెద్ద మనిషి ఒకరిద్దరు మీడియా మిత్రులు కొంచెం క్రిటికల్ క్వశ్చన్స్ వేసేసరికి నేను చెప్పను అన్నాడు కదా.
అవును
It was visible ఆగ్రహం, నేను మీకెందుకు చెప్పాలి, మీరు అది మీరు ఇది అని.
సార్.
ఇవన్నీ కూడా చట్టం ఉంటుంది, పోలీసులు ఉన్నారు, ఇది కూడా చట్టబద్ధమైన విషయమే.
సార్.
కాబట్టి let Pawan Kalyan and Chandrababu Naidu take it to the logical conclusion. If necessary involve home ministry.
Sir.
ఎందుకంటే హైదరాబాద్లో పాత బస్తీ టెర్రరిస్ట్ హబ్ అయిపోయింది అని ఇట్లాంటి మాటలు బీజేపీ వాళ్ళు చాలా కాలం మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మాట్లాడతారు లేదో నాకు తెలీదు. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి విశాఖ ఇదైపోయింది, కాకినాడ ఇదైపోయింది, విజయవాడ ఇదైపోయింది, ఇలా ప్రతి నగరం మీద మనకు మనమే ముద్రలు వేసుకుంటూ పోతే ఏం మేలు జరుగుతుంది ప్రజలకు?
సార్.
అవునా కదా?
అవును,
యా.
రైట్ సార్. ఓకే, చూద్దాం సార్ మరి ఏం జరుగుతుందో. Thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to.